కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. వెన్నుపోటులో జగన్ మిస్సింగ్ ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అసలు vennupotu dinam అనే కార్యక్రమం నిర్వహించబోతున్నామని మొట్టమొదటి చెప్పింది ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు ఆ పార్టీ శ్రేణులకి, నాయకులకి అందరికీ ఆదేశాలు జారీ చేశారు, జూన్ 4వ తేదీన ఈ యొక్క కార్యక్రమం నిర్వహించమని. బాగానే ఉంది. మరి ఇంతకీ captain of the ship leader ఏమయ్యేట్లు? ఇప్పుడు సర్వసాధారణంగా ఎక్కడైనా సరే ఆయా నియోజకవర్గాల్లో ఆయా నాయకుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గం ఎక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు? సరే, ఎక్కడన్నా ప్రాతినిధ్యం వహించని, ఆయన తాడేపల్లిలో ఉన్నాడు, కనీసం తాడేపల్లిలో ఉన్న కార్యక్రమం నిర్వహించాలిగా. మరి ఆయన ఎందుకు బయటికి రాలా? ఈ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన సన్నివేశాలు ఉన్నాయండి. ఏంటి అంటే ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాలు కొన్ని ఉంటాయి. ఆ ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాల్లో అసలు క్యాండిడేట్లే లేరు. ఇప్పుడు ఉదాహరణకు మంగళగిరి నియోజకవర్గం ఉందండి, అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరు? మరి ఈ అదేంటి vennupotu dinam అనే కార్యక్రమం ఎవరి ఆధ్వర్యంలో చేశారు? ఒకటి. పోనీ జగన్మోహన్ రెడ్డి అదే ఉన్నాడు, అక్కడే తాడేపల్లిలో ఉన్నాడుగా, మంగళగిరి నియోజకవర్గం కిందకేగా, ఆయన చేయొచ్చుగా. ఓహో, ఆయన మాజీ సీఎం కదా, ఒకవేళ రాకూడదు అనే ఉద్దేశంలో ఉన్నాడేమో. ఒకవేళ వస్తే ఆ ప్రొటెక్షన్ ఆయనకు కావాలి కదా, ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఫోర్స్ కావాలి ఆయనకి. ఇప్పుడు ఉదాహరణకి ఆయన ఎమ్మెల్యేగా, సారీ, ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడు పెద్దగా అంత ప్రొటెక్షన్ ఇవ్వలేరు. పైగా అదేంటి ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. అంతకుముందు అంటే సీఎం ఒక 1000 మంది దాకా ప్రొటెక్షన్ ఉండేది, ఇష్టానురీతిగా ఎంతైనా సరే బ్యారిగేడ్లు పెట్టుకోవచ్చు, పరదాలు కప్పుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు, అందుకని రావడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అని కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. వీటితో పాటుగా మరొక ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం గుడివాడ. ఆ గుడివాడ నియోజకవర్గంలో మాజీ మంత్రి కొడాలి నాని అడ్డా. కొడాలి నాని అడ్డా అంటే గుడివాడ అన్నట్లుగా ఉండేది. మరి అది ఇప్పుడు ఏమైంది? అసలు వైసీపీ అనేదే అక్కడ లేదు అనే తరహాలో ఉంది. ఎందుకంటే ఆయన ప్రధాన అనుచరులు కూడా ఆ పార్టీని వీడి వెళ్ళిపోయారు. మరి అక్కడ ఎవరు చేశారు? వల్లభనేని వంశీ, గన్నవరం నియోజకవర్గం. బ్రహ్మాండంగా అది ఎలా ఉంటుందంటే తినే తినే కూళ్ళలో నీళ్లు పోసుకున్నట్లుగా వల్లభనేని వంశీ చేసుకున్న పరిస్థితి స్వయం కృతాపరాధం అన్నమాట. బ్రహ్మాండంగా ఎదురుగాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గన్నవరం నియోజకవర్గంలో గెలుపొందితే, మరి వల్లభనేని వంశీ గెలిచిన తర్వాత ఏం చేశాడు? ఆ కొడాలి నాని మాట్లాడినాడో మొత్తానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇవాళ పరిస్థితి ఏంటి అంటే ఎక్కడున్నాడో ఏంటో అర్థం కాని పరిస్థితి. ఇంట్లో భార్య బిడ్డలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు వల్లభనేని వంశీ గురించి. ఆ నియోజకవర్గం కూడా గాల్లోనే ఉందిగా. చివరికి పేరు నాని అంటే ఇప్పుడు ఆయన నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని కొంచెం ఫ్రీగా ఉన్నాడేమో తెలియదు, కానీ ఆయన వెళ్ళి గన్నవరంలో అక్కడ ర్యాలీ చేశారు.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి అంటే వీళ్ళందరూ ఉసిగొలిపి ఆయన మాత్రం బయటికి రావట్లా. ఒకవేళ పోలీసులు ఏమైనా సరే నిర్బంధించడం, అరెస్ట్ చేయడం ఎట్లాంటివి జరుగుతాయేమో, అలాంటివి జరిగితే తీవ్ర అవమానంగా భావించాలి, ఎందుకు అనవసరంగా మనం బయటికి వెళ్ళి రిస్క్ ఫేస్ చేయడం, అదే వాళ్ళకి చెప్పాం వాళ్ళు చూసుకుంటారులే అనే ఉద్దేశంలో ఉన్నారా? ఇక వీళ్ళేమో ఇంకేముంది, మా నాయకుడు చెప్పాడు కదా ఇప్పుడు మనం ఇజ్జత్గా సవాల్, ఈ సమయంలో ఇప్పుడు మనం నిరూపించుకోవాలి, ఆయన దగ్గర మార్కులు కొట్టేయాలన్నట్లుగా ఎవరి తరహాలో వాళ్ళు మామూలుగా కాదు. అందులో నిన్న ఫస్ట్ ర్యాంక్ పొందిన వ్యక్తి ఎవరు అంటే మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఆయన ఇంకా నువ్వెంత అంటే 70 ఏళ్ళ వయసు అంటాడు. అక్కడ చూస్తేనేమో సిఐ గారితో బీభత్సంగా అరుపులు కేకలు. ఓ మాజీ మంత్రి కదా ఆయన, ఎంత హుందాగా ఉండాలి. మరి ఆ యూనిఫామ్కి పోలీసులకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. అఫ్కోర్స్ పోలీసులు కూడా మాజీ మంత్రి అని చెప్పేసి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి. నేను ఇప్పుడు కేవలం అంబటి రాంబాబు గారితో తప్పు అంటలా, కానీ ఆ అగ్రెసివ్నెస్ పోలీసులకు ఖచ్చితంగా అగ్రెసివ్నెస్ అనేది ఉండదు, కానీ రాజకీయ నాయకులకు ఉండకూడదుగా. పైగా 70 ఏళ్ళ వయసు అని ఆయనే చెబుతున్నాడు కదా నిన్న. మరి 7 పదుల వయసులో మరి ఆ యొక్క అరుపులేంటో ఆ కేకలేంటో అదేమిటి అంటే ఇక అసలు మామూలేలే, ఇంకెన్ని చెప్పినా నిన్న కూడా మనం దీనిపైన మాట్లాడుకున్నాం. సో అట్లాగే ఈ మరో సీదిరి అప్పలరాజు ఆయన అంతే, మొన్న పోలీసులతో మామూలు గొడవ కాదు, అది చివరికి అలాగైంది. విడదల రజని ఆవిడ మాజీ మంత్రి, ఆవిడ పోలీసుల పైన విపరీతమైన మాటల దాడి. చివరికి వీళ్ళు అసలు ఏమైనా సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? వెనకాల జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనకి ఇంకేముంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఈ 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత జగన్ 2.0 వస్తుంది అంటున్నారు. ఎలా అంటే మీరు why not 175 అన్నాడు చూసారా, ఆ why not 175 ఆయన అంటాం, వీళ్ళందరూ పొలోమని why not 175 why not 175 అది అసలు ఎంతవరకు సాధ్యపడిద్ది ఏంటి, ఏం ఆలోచన ఉండదు. అది ఐప్యాక్ వాళ్ళు చెబుతారో లేకపోతే ఆ స్క్రిప్ట్ ఎవరు రాసిస్తాడో అది రాసిన తర్వాత ఇక చదివేస్తారు, దాన్ని బట్టి నీ ఏలాడతారు, అది బట్టి నీ మిగతా వాళ్ళందరూ బెటాలియన్ అంతా కూడా ఓకే అంటారు. నేను vennupotu dinam, ఆ vennupotu dinam vennupotu dinam vennupotu dinam అన్నారు. దానికి ఆపోజిట్గా మామూలుగా గట్టిగా ఇలా పీడ విరగడైందని చెప్పేసి జనసేన పార్టీ నాయకులందరూ కూడా నిన్న మామూలుగా ఇవ్వలేదు. సో ఆ రకంగా ఉంది. ఇప్పుడు దానికి తగినట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 అంట. నేను మంచి పరిపాలన అందిస్తాను అంటే ఎవరైనా అధికారం ఇస్తారు, కానీ నేను ఆళ్ళతాట తీస్తాను, సప్త సముద్రాలు ఉన్న అవతల ఉన్న ఈడ్చుకొచ్చేస్తానంటే అధికారం ఇస్తారా? ఇప్పుడు ఆ జగన్ 2.0 అన్న పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఈ మాజీ మంత్రులందరూ కూడా ఇక అదే ట్రాన్స్లో ఉండేసి మరలా మనే వస్తాం మరలా మనే వస్తాం అనుకుంటున్నారు. అక్కడ చూస్తేనే ఓ ప్రక్కన వైసీపీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. మరి ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోవడాన్ని ఏ విధంగా చూడాలి? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరిని రెచ్చగొట్టేసి ఆయన మాత్రం బయటికి రాకుండా ఎందుకున్నారు? మరి ఖచ్చితంగా ఒక నాయకుడిగా ఆయన కనీసం ఇంటి బయట ఉండి అయినా సరే చేయాలిగా. పోనీ కనీసం ఆ తాడేపల్లి పరిసర ప్రాంతంలో ఉన్న లోకల్ స్థాయి నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగిన తర్వాత అప్పుడన్నా సాయంత్రం పూట ముచ్చటించాలిగా, పోనీ కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో బ్రహ్మాండంగా చేశారని చెప్పేసి అనాలిగా. ఎక్కడ ఏమి జరగలా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రం తైకిమంట వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేశారు నిన్న. అదిగో ఇదే అలా ఉంది, ఇది ఇలా ఉంది, ఇదిగో బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అన్నారు. తెలుసు కదా ఆయన మేధావితనమే వేరు. ఎందుకంటే నా ఓటర్లే సపరేటు అంటాడు, వేద మోహన్ బాబు నా రూటే సపరేట్ అన్నట్టు నా ఓటర్లే సపరేటు, మాకంతా వేరేగా ఉన్నారు అంటాడు. మరి ఆ వేరే వాళ్ళు ఎవరో తెలియదు, ఆ వేరే వాళ్ళ వల్లే మనం 11 వచ్చినాయి అర్థం కావట్లా. సో ఇట్లా ఇదంతా కూడా వైసీపీకి తలవ చేయేస్తారులే మంచిగా. ఎందుకంటే ఎవరి కాళ్ళు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటాం, అది ప్రజాభిప్రాయాలకి ప్రజలకు అనుకూలంగా ఉందా లేదా అనేది మాత్రం వాళ్ళకి సంబంధం ఉండదు. సో ఇక ప్రజాభిప్రాయాలు ప్రజల మనసులు ఎప్పుడు గెలుచుకోవాలి అని అంటే అది ఆ భగవంతుడికి ఎరుక. ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు vennupotu dinam మిస్సింగ్ వెనకాల ఉన్న కథా చిత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వెన్నుపోటు ప్రోగ్రామ్కే వెన్నుపోటు పొడిచేలాగా నిన్న ఆయన ఎందుకు వెళ్ళలేదు అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.